Welcome back my village Chitkalu. అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు మన దేశంలో తరతరాలుగా చూస్తున్న చెట్టు, ఇంటి ముందు చక్కగా పెంచుకునే చెట్టు ఏదైనా ఉందంటే అది బాదం చెట్టు. ఈ బాదం చెట్టుని రకరకాల తినుబండారాలకు అలాగే పై లేపనాలకు కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ బాదం చెట్టు కంటికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు బాదం కాయ చూసే ఉంటుంది, అది కంటి ఆకారంలో ఉంటుంది. దేవుడు కూడా దీన్ని కంటి కోసమే ఉపయోగించాలన్నట్లు ఉంటుంది. దీనిలో ఒక బాదం పప్పు పావు కేజీ తీసుకొచ్చి ఒక రాత్రిపూట నానబెట్టి ఉదయం ఆ పై తోలు తీసి ఒక రాత్రి నానబెట్టిన తర్వాత బాగా పగలంతా ఎండబెట్టి దంచి పొడి చేసుకోవాలి. అలాగే కొన్ని సోపు గింజలు ఒక పావు కేజీ తెచ్చి దోరగా ఎంచి దంచి పొడి చేసుకొని కొంచెం పటికి బెల్లం కలుపుకొని ఆ రెండింటిని కనుక నిలువ చేసుకొని పిల్లలకు ఒక చెంచా, పెద్దలకు ఒక 2 చెంచాలు వేడి పాలతో కలిపి కనుక ఇస్తూ ఉంటే మీకు అనుకోకుండా నేత్ర దృష్టి, కంటి దృష్టి బాగా పెరుగుతుంది. 6 నెలలు వాడితే ఇంకా కళ్ళతో అద్దాలతో పనే ఉండదు కంటికి. మెదడు కూడా బాగా పనిచేస్తుంది. కాబట్టి కంటికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఈ చర్మవ్యాధులు కొంతమంది వస్తుంటాయి. వారు కనుక ఈ బాదం పప్పులు తెచ్చి మంచినీటితో నానబెట్టి మెత్తగా నూరి లేపనంగా చేస్తే ఈ చర్మవ్యాధులు తగ్గుతాయి, పొడలు తగ్గుతాయి, దురదలు తగ్గిపోతాయి, మచ్చలు తగ్గిపోతాయి, చాలా బాగా ఉంటూ ఉంటారు. చర్మ రోగాలు అసలు రానే రావు. అలాగే ఈ బాదం చెట్టు మనకి కొన్ని చేదుగా ఉంటాయి, కొన్ని తీయగా ఉంటాయి కాయలు, ఇలా రకరకాల కాయలుగా ఉంటాయి. అలాగే రక్తస్రావాలు, రకరకాల రక్తస్రావాలు జరుగుతుంటాయి. వాళ్ళకు కూడా ఈ బాదం ఆకులు తీసుకొచ్చి ఎండబెట్టి దంచి పొడి చేసుకొని ఈ పొడిని పావు టీ స్పూన్ మోతాదు మంచినీళ్ళు కలిపి తాగితే ఎలాంటి రక్తస్రావాలను ఆగిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే కేశాలకు కూడా ఈ బాదం నూనె, అంటే బాదం పప్పు నుండి తీసిన నూనె తీసుకొని వచ్చి ఎంట్రుకలు కొద్ది కొద్దిగా రాసుకుంటూ ఉంటే అది కుదుళ్ళలోకి దిగి బలపరిచి మెదడుకు చలువ చేసి ఎంట్రుకలు రాలనివ్వదు, కండ్లకు కూడా మేలు చేస్తుంది. అట్లాగే ఎంట్రుకలు పట్టులాగా ఉండాలంటే బాదం నూనె ఒక చెంచా, నిమ్మ నూనె ఒక పావు చెంచా, అంటే నిమ్మ ఆకు రసం 4 గింజలకు గనక 4 చెంచాలు కలిపి ఎంట్రుకలకు పూస్తూ ఉంటే ఎంట్రుకలు పట్టులాగా మృదువుగా ఉండటానికి ఎక్కువ అవకాశం ఉంటూ ఉంటుంది. అలాగే రకరకాల యూరిన్ సమస్యలు ఉండుంటాయి. కొంతమందికి యూరిన్ పోసేటప్పుడు మంట అలా రావటం ఉంటాయి. వారి కనుక ఈ బాదం పాలు తీసి 2 లేక 3 పూట్లు కనుక అరకప్పు మోతాదులు సేవిస్తూ ఉంటే ఈ సెగరోగం పోయి మూత్రకోశాలకు సంబంధించిన మూత్రనాళాలు శుభ్రపడి మూత్రం చక్కగా రావడానికి ఉపయోగపడుతుంది. అలాగే వీర్యవృద్ధి పెరుగుతుంది, రక్తం కూడా రక్త శుద్ధి కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతమందికి కుక్క కరుస్తూ ఉంటుంది. ఆ కుక్క కాటికి కుక్క వంకరగా కుక్కను కరిసింది అనుకోండి, బాదం పప్పును మెత్తగా నూరి ఎక్కడైతే కరిసిందో ఆ కాటి పైన కట్టు కట్టాలి. అలాగే బాదం పప్పు అలాగే అంజీరు పండు కలిపి లోపలికి తినాలి. ఇలా చేస్తుంటే విషం త్వరగా విరిగిపోతుంది. అలాగే చాలామంది బాగా దగ్గుతూ ఉంటారు. అలాంటి వారికి కనుక ఈ బాదం అయితే కొంతమంది వేడి దగ్గు బాగా చేస్తూ ఉంటుంది. అలాంటి వారికి కనుక 8 బాదం పప్పులు, ఒక 20 గ్రాముల పటికి బెల్లం, ఆవు వెన్న 20 గ్రాములు కలిపి తింటుంటే అతి వేడి వలన కలిగిన దగ్గు త్వరగా తగ్గిపోవడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. ఇలా గనక చేస్తూ ఉంటే మనకి త్వరగా ఏదైతే రోగాలు ఉన్నాయో అవి త్వరగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఈ బాదం ఏంటంటే వీర్య బలానికి బాగా ఇచ్చేస్తుంది. అలాగే మేహవాతాలకు బాగా పనిచేస్తుంది. అలాగే మూత్ర సంచిలో పుండ్లు ఉంటే బాగా ఏదైనా పుండ్లు మానపడానికి ఎక్కువ అవకాశాలు ఉంటుంది. అలాగే అన్ని అవయవాలకు బలాన్నిచ్చే ఏకైక చెట్టు ఏదైనా ఉంది అంటే అది బాదం చెట్టు అని చక్కగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ బాదం చెట్టు వలన చాలామంది ఈ కనుక చాలామంది ప్రయోగాలు చేశారు. ఆ ప్రయోగాల్లో బాదం చెట్టు చాలా మంచి చెట్టు అని చెప్పేసి చాలామంది శాస్త్రజ్ఞులు చెప్పారు. అలాగే ఎవరైతే ఈ బాదం ఆకులను కానీ, అంటే ఈ బాదం పూర్తిగా బెరడు ఉపయోగపడుతుంది, ఆకులు ఉపయోగపడతాయి, కాయలు ఉపయోగపడతాయి, ఇలా అన్ని రకాలుగా మనకి ఎక్కువ ఉపయోగించడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. అంతేకాకుండా ముఖ కాంతికి ఈ బాదం పప్పు చాలా ఉపయోగపడుతుంది. ఈ బాదం పప్పు పొడి 10 గ్రాములు, పన్నీర్ ఒక 40 గ్రాములు కలిపి మెత్తగా నూరి ముఖానికి లేపనం చేసుకున్న తర్వాత కడుక్కుంటే ముఖం మొటియాలు తగ్గి మచ్చలు పోయి చర్మం మృదువుగా తయారవడానికి ఎక్కువ అవకాశం ఉంటూ ఉంటుంది. ఈ ఏదైతే మొహం కాంతివంతంగా ఉంటుందో బాదంతో బాగా ఇంకా కాంతివంతంగా తయారవుతుంది. అలా కొంతమంది దంత సమస్యలు ఉంటాయి. వారికి బాదం కాయల పై పెచ్చు ఎండబెట్టి కాల్చి బూడిద చేసి రోజు పండ్లు తోముకుంటే కదిలే పళ్ళు గట్టిపడతాయి. పళ్ళ నుంచి రక్తం కారినా చీము కారినా కూడా త్వరగా తగ్గిపోతుంది. పళ్ళు ముత్యాలాగా మెరిసిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటూ ఉంటుంది. ఇట్లా ఈ బాదం కాయ చాలా ఉపయోగకరంగా మనకి ఉంటూ ఉంది. ఒక చర్మానికే కాదు, ఈ బాదం పప్పులు అన్ని రకాలుగా ఉపయోగపడుతూ ఉంటాయి. అలా కొంతమందికి నెత్తురు బంక పడుతూ ఉంటుంది, అంటే విరోచనాలు అవుతూ ఉంటాయి. వారికి బాదం పప్పు నానబెట్టి పై తోలు తీసి మంచినీటితో మెత్తగా నూరి వడకట్టిన బాదం పాలను తగు మోతాదులో 2 పూట్ల సేవిస్తూ ఉంటే జిగట విరోచనాలు, నెత్తుడితో పడే బంక విరోచనాలు, కడుపు నొప్పి కూడా త్వరగా తగ్గడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే కొంతమంది మలబద్ధకం ఉంటుంది. వారికి బాదం పప్పు అంజీర పండు కలిపి తింటుంటే సుఖ విరోచనం అయ్యి మలబద్ధకం కూడా పోతూ ఉంటుంది. అలాగే కొంతమంది ఈ బాదం పొడితో మన ఫేస్ కానీ బంగారు కాంతి రావాలంటే ఈ బాదం పొడి ఒక 200 గ్రాములు, మంజిష్ట పొడి ఒక 15 గ్రాములు, కస్తూరి పసుపు ఒక 15 గ్రాములు, జటామాంసి ఒక 15 గ్రాములు కలిపి నిల్వ చేసుకొని స్నానానికి చేసే ఒక గంట ముందు తగినంత పొడిని పాలలో కానీ నీళ్ళలో కానీ కలిపి మెత్తగా నూరి శరీరం అంతా రుద్దుకుంటే ఒక గంట ఆగి స్నానం చేస్తే క్రమంగా శరీరంపై వచ్చే మచ్చలు కానీ, గుల్లలు కానీ, పుండ్లు కానీ, మొట్టాలు కానీ, ముడతలు కానీ, గుంటలు కానీ, దుర్వాసన మొదలైనవన్నీ హరించిపోయి శరీరం కాంతివంతంగా తయారవడానికి ఈ బాదం చెట్టు ఉపయోగపడుతుంది. ఇదేంటంటే ఇది ఎక్కువగా బాదం పప్పు సమశీతోష్ణ స్వభావంతో ముందుగానే వేడి చేసే గుణం ఉంటుంది, తర్వాత సలువ చేస్తుంది. ఇది శారీరక పుష్టికి, వీర్య బలానికి, మధుమేహ రోగాలకి, మూత్ర సంచి రాళ్ళకి ఇలా అన్ని రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. అంటే మన ఇంటి ముందు ఉండే చెట్టు మనకి ఇన్ని రకాలు ఉపయోగపడుతుంది. కాబట్టి నేను చెప్పిన మోతాదులో కనుక మీరు ఉపయోగించుకొని నేను చెప్పినట్టు చేసినట్లయితే మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటూ ఉంటాయి. అలా కాకుండా మీ సొంత ప్రయత్నాలు చేస్తే మా యొక్క my village చిట్కాలకి ఎటువంటి సంబంధం ఉండదు. నేను ఏదైతే మోతాదు చెప్పానో ఆ మోతాదులోనే వాడండి. అలాగే మీకు తెలియని అని ఉంటే పచారీ షాపులోకి వెళ్ళి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. పచారీ షాపులో నేను చెప్పిన దొరుకుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.